మంచి పేరు రావాలి, చెడు పేరు రావద్దు. ఇదిగో మా తల్లిదండ్రులు ఎంతో సంపాదించారు, వారు సచ్చిన రోజు మూటలు కట్టుకొని తీసుకుపోయినారు. అందుకు నేను చచ్చిన రోజు నాయంట ఏమి రాదు. నీకు 7 లక్షల వరహాలు ఇస్తాను. 7 లక్షల వరహాలు తీసుకొని పందిర్లు ఏర్పటించి నాయులు, బోయిలు, కర్ణాలు, భట్రాజులు, బ్రాహ్మణులు, ఇప్రులు, వినోదులు బేరి బేరి మృదంగములతో, బేరి బేరి మృదంగములతో ఘనముగా మీ చెల్లెని నాకు ఇచ్చి పెళ్లి చేయండి.
అవును
నా చేతి పైకముతోటే మీ చెల్లెని పెళ్లి చేసుకొని పోతాను.
అవును.
7 లక్షల వరహాలు ఇస్తాను, తీసుకోండి.
ఆహా, పెళ్లి విధములు చేసినా ఒకటా రెంటా మూట పెళ్లి విధములు చేసినా తప్పక నీ చెల్లిని కళ్యాణం ఆడుతున్నయ్యా. పెళ్లికి పోయే ఖర్చు కూడా భరించుకుంటానంటున్నాడు.
అవును.
సరే, రాజాతి రాజు చూసినా ఆ వెన్నెల కన్నా చల్లని మనసు గలవాడు అమరీక మహారాజు. సరేనయ్యా, నువ్వు రాండి, నా తల్లిని నా తండ్రిని అడిగి వారి మనసుకు ఇష్టమైతే తప్పక నీకు కళ్యాణం చేస్తా.
ఆహా,
అమరీక మహారాజు దోరుకొని చెల్లెని దోరుకొని రగరగరగా నా ఇంటి వద్దకు చేరుకున్నాను.
అవును.
మరి అటువంటి తండ్రిని మెప్పించి తల్లిని మెప్పించి మరి అందరం ఏకాసురమయ్యి నా చెల్లె భానుమతికి ఆ అమరీక మహారాజుకైనా ఎలా కళ్యాణం చేస్తున్నాము. అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అయ్యో జామాలు కొట్టే తెల్లు వాయించే అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో చిన్న చిన్న వడికేడు శ్రీ ముగ్గులేసి అల్లో నేరడల్లో అయ్యో శ్రీ ముగ్గుల పైన శ్రీ సభ వరిసి, ఆ శ్రీ ముగ్గుల పైన శ్రీ సభ వరిసి ఐదేని కుంటారు గోలు కుంటారు ఆ విద్యారి మధ్యల్ల గజ్జల్ల కానీ అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో చిన్నాలు వేసి చివిలి తలవాలు అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అయ్యో పెద్దాలు వేసిరి పెళ్లి తలవాలు అల్లో నేరడల్లో అయ్యో ముత్యాలు ముత్యాలు వదిలింది కోలు, అయ్యో అడ్డాలు ముత్యాలు వదిలింది కోలు, అయ్యో శివుడాకు తోరణాలు శివకంకణాలే, అయ్యో మామిడాకు తోరణాలు మరి కంకణాలు. అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అయ్యో పెద్దాలు మెచ్చిని పెళ్లి అల్లో నేరడల్లో. మరి నిమ్మలు కొట్టి నీడలు వేసి డాకలు కొట్టి దల్లు గాయించి చిడచిడవడి గెలి శ్రీముగ్గులు శ్రీముగ్గుల మీద సిరిసాపవర్చి ఐలనికుండా పూల ముంతరు ఇద్దరి మధ్యలో గజ్జల కాని ఆ రంగరంగ వైభవంగా నా చెల్లెకు అమెరికా మహారాజుకైనా సుఖ సంతోషంగా కళ్యాణం చేశాము. చెల్లెలా.